Sri Dathatreya Vajra Kavacha Bhavamu. Vedavyasa, కలియుగములో సంకల్పం ఎలా సిద్ధిస్తోంది? ధర్మార్థ కామ మోక్ష సాధనమని దేనిని చెప్పుదరు అని ఋషులు అడిగిరి. ఋషులారా, తొందరగా సంకల్పాన్ని సిద్ధింపజేసేది, ఒక్కసారి చదివితే చాలు భోగ మోక్షాలనిచ్చేది చెబుతాను, అందరూ వినండి అని వ్యాసుడన్నాడు. హిమవత్ పర్వత గౌరీ శృంగం మీద కల్పవృక్షాలతో శోభిస్తూ మెరసిపోతున్న దివ్య మహారత్న ఖచితమైన హేమమండపం నడుమ పరమేశ్వరుడు రత్న సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన ప్రసన్నుడై ఉన్నాడు. ఆయన ముఖపద్మముపై చిరునవ్వు మెరుస్తోంది. అట్టి శంకరునితో పార్వతీదేవి, దేవదేవా మహాదేవా లోకశంకర శంకర, సర్వమంత్రాలను సమస్త యంత్రాలను అనేక తంత్రాలను నీ వల్ల నేను విన్నాను. ఇప్పుడు వాటినన్నింటినీ విశేషించి మహితాలాన్ని చూడాలనుకుంటున్నాను అని అన్నది. ఇలా పార్వతీ పలికినది విని పరమేశ్వరుడు సంతోషముతో ఆమెను ప్రేమగా చేతితో నిమురుతూ ఆమెతో ఇట్లన్నాడు, నేనిప్పుడు నీతో పాటు వృషభాన్ని అధిరోమించి బయలుదేరుతున్నాను అన్నాడు. అలా పలికి శంకరుడు పార్వతీతో సహా వృషభం అధిరోహించి భూమండలం చూడబోయాడు. గౌరీదేవికి భూలోక వింతలు చూపిస్తూ వింధ్యాచల పర్వత ప్రాంతములో సుదుర్గమమైన మహారణ్యమునకు చేరుకున్నాడు. ఒక చోట వారికి గొడ్డలని చేత ధరించిన ఒక కిరాతకుడు కనిపించాడు. అతడు సమిధలు మొదలగునవి తీసుకుని పోవుటకై ఆ అడవిలో తిరుగుచుండెను. అతని శరీరము వజ్రము వలె దృఢముగా నుండెను. ఇంతలో గొప్పవైన గోళ్ళు కోరలు ఉన్న ఒక పెద్ద పులి ఆ కిరాతకుని సంపబోవుచుండెను. అయితే చాలా వింతగుల్పెడు చరిత్రగల ఆ కిరాతకుడు తనను రక్షించుకొనుటకు ఎటువంటి ప్రయత్నము చేయలేదు. అతనిలో దుఃఖము లేదు, విచారము లేదు. పైగా సంతోషముతో నిర్భయముగా నిలబడియుండెను. తరువాత అదే సమయములో ఒక లేడి పరిగెత్తుతూ వచ్చింది. దానిని చూసి ఆ పెద్ద పులి భయముతో పారిపోయింది. ఇట్టి వింతను చూసిన పార్వతి శంకరునితో, ఏమాశ్చర్యం ఏమాశ్చర్యం శంభు, ఎదురుగా చూడు అన్నది. అలా అనేసరికి పురాణవేత్తయగు ఆ శంభుదేవుడు చూసి ఇట్లనెను, గౌరీ, వాక్కులకు మనస్సుకు అందనిది సోధ్యము నీకు చెబుతాను. మేము చూడనిదంటూ ఏ కొంచెము ఎక్కడా లేదు. పార్వతీ, ఇప్పుడు దీనిని గూర్చి నేను చక్కగా సంగ్రహముగా చెబుతాను వినుము. ఈ బిల్లుని పేరు దూరశ్రవుడు, పరమ ధార్మికుడు. ప్రతిరోజు అడవికి వెళ్ళి కష్టపడి సమిధలు, దర్భలు, పుష్పాలు, కందమూల ఫలాదులు తెచ్చి ముందు మునీంద్రులకిస్తాడు. ప్రతిఫలముగా తానేమీ కోరడు. ఆ మౌనులందరూ కూడా అతని పట్ల దయతో ఉంటారు. అక్కడే దలాధనుడు ఒక మహాయోగి ఉన్నాడు. ఆయన తన ఆశ్రమములో నివసిస్తూనే ఒకానొకప్పుడు దిగంబరుడైన దత్తాత్రేయ సిద్ధుని తలచుకున్నాడు. దత్తాత్రేయుడు స్మర్తృగామి, తనను తలచుకున్న వారి వద్దకు వెడతాడు అని విన్న కదా పరీక్షించటానికి అతడు దత్తాత్రేయుని స్మరించాడు. మరుక్షణములోనే దత్తాత్రేయ యోగీంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. దలాధన మహాముని ఆయనను చూచి ఆశ్చర్య సంతోషాలతో పూజించాడు. ఎదుట కూర్చున్న ఆయనతో ఇట్లనెను, ఓ దత్తాత్రేయ మహాముని, నా ఆహ్వానం విని విచ్చేశావు. నీవు స్మతృగామివి అని జనులను కొనే మాట పరీక్షించాలని నిన్నిప్పుడు స్మరించాను. నా అపరాధం క్షమించు అన్నాడు దత్తాత్రేయుడు. ఆ మునితో ఇట్లు పలికెను, నా ప్రకృతి ఇటువంటిది. భక్తి లేకుండి కానీ మంచి భక్తి ఉండి కానీ అన్యాలోచన లేకుండా నన్ను స్మరించిన వారి వద్దకు వెళ్ళి వారి కోరినవి ఇస్తాను అని చెప్పాడు. మళ్ళీ దత్తాత్రేయుడు ఆ దలాధన మునీశ్వరునితో, నీకేది ఇష్టమైతే అది కోరుకో, నీవు తలుచుకున్నందున వచ్చాను కదా అన్నాడు. ఆ ముని దత్తాత్రేయునితో, మునిపుంగవా, నేనేమీ అడగను. నీ మనస్సులో ఉన్నది నాకు శ్రేయస్కరమైనది యగుదానిని నాకు ప్రసాదింపుము అన్నాడు. శ్రీ దత్తాత్రేయుడు నా వజ్రకవచం ఉన్నది తీసుకో అని మునితో అన్నాడు. అలాగే అని అంగీకరించాడు దలాధన ముని. ఆయనకు ఆ దత్తాత్రేయుడు తన వజ్రకవచమునకు సంబంధించిన ఋషిని ఛందస్సును ముందుగా చెప్పి న్యాసం, ధ్యానం, దాని ప్రయోజనం అంతా వివరించి చెప్పాడు. ధ్యానం: జగత్తు అనే మొక్కకు దుంప వేరు వంటివాడు సత్ చిత్తు ఆనందమూర్తి యోగేంద్రచంద్రుడు పరమాత్మ అయిన దత్తాత్రేయునికి నమస్కారము. ఒకప్పుడు యోగి, ఒకప్పుడు భోగి, ఒకప్పుడు నగ్నుడు అయి పిశాచములా ఉండే దత్తాత్రేయుడు ప్రత్యక్ష హరిస్వరూపుడు, భోగమోక్ష ప్రదాయకుడు. ఆయన ప్రతిదినము వారణాసి కాశీపురములో స్నానము చేస్తాడు, కొల్లాపురములో జపం చేస్తాడు, మాహూరీపురములో భిక్షతో భోజనము చేస్తాడు, సహ్య పర్వతముపై దిగంబరుడై శయనిస్తాడు. ఆయన ఆకారం ఇంద్రనీలమణిలా ఉంటోంది. ఆయన కాంతి వెన్నెలలా ఉంటోంది. ఆయన చిరుజడలు కదులుతూ వైడూర్యముగా మెరుస్తూ ఉంటాయి. ఆయన కన్నులు తెల్లగా ఉండి మైత్రిని కలిగి ఉంటాయి. ఆయన కనుపాపలు చాలా నీలముగా ఉంటాయి. ఆయన కనుబొమ్మలు, గుండెలపై రోమాలు, గెడ్డము, మీసాలు నల్లగా ఉంటాయి. ఆయన ముఖం చంద్రునిలా ఉంటోంది. ఆయన నవ్వు పొగమంచును తిరస్కరించేటంతటి చల్లగా ఉంటోంది. సొగసైన కంఠం చంకాన్ని మించిపోయింది. ఆయన భుజాలు పుష్టిగా ఉంటాయి. పొడవైన బాహువులుంటాయి. ఆయన చేతుళ్ళు చిగుళ్ళను మించి కోమలముగా ఉన్నాయి. ఆయన వక్షస్థలం విశాలముగా బలిసి ఉంటోంది. చేతులు ఎర్రగా, ఉదరం పలచగా ఉంటాయి. ఆయన విశాలమైన పిరుదులతో అందముగా ఉంటాడు. ఆయన కటిస్థలం విశాలముగా ఉంటోంది. ఆయన తొడలు అరటి బోదుల వలె ఉంటాయి. మోకాళ్ళు పిక్కలు చక్కగా ఉంటాయి. గుల్పాలు చీలమండలు గూఢముగా ఉంటాయి. పాదాల పైభాగాలు తాబేటి పైభాగాల వలె విలసిల్లుతుంటాయి. అరికాళ్ళు ఎర్ర తామర పువ్వు వలె అందముగా ఉంటాయి. మృగచర్మమును వస్త్రముగా ధరిస్తాడు. ఆ యోగి ప్రతిక్షణము తనను తలుచుకున్న వారి వద్దకు చేరుతుంటాడు. ఆయనకు జ్ఞానోపదేశం చేయటమంటే ఆసక్తి. ఆపదలు తొలగించటం ఆయన దీక్ష. సిద్ధాసనం వేసుకుని ఆయన నిటారుగా కూర్చుంటాడు. ఆయన నవ్వు ముఖముతో ఉంటాడు. ఆయన ఎడమ చేత వరద ముద్ర, కుడి చేత అభయముద్ర ఉంటాయి. ఒక్కొక్కప్పుడు ఆయన బాలురు, ఉన్మత్తులు, పిశాచులు మొదలగు వారితో కూడి కనబడుతూ ఉంటాడు. ఆయన త్యాగి, భోగి, మహాయోగి, నిత్యానందుడు, నిరంజనుడు, సర్వరూపి, సర్వదాత, సర్వగామి, సర్వకామదుడు. ఆయన తన సర్వావయాలకు భస్మం పూసుకుంటాడు. సర్వ మహాపాతకాలను నాశనము చేస్తాడు. ఆ జీవన్ముక్తుడు భోగాలను మోక్షాలన్నీ ప్రసాదిస్తాడు. ఇందులో సంశయము లేదు. ఇలా ధ్యానించి వేరే తలంపు లేకుండా నా వజ్రకవచం పఠించాలి. సర్వత్రా నన్నే దర్శిస్తూ నాతో సంచరించాలి. దిగంబరుడు, భస్మ సుగంధం పూసుకున్నవాడు, చక్రం, త్రిశూలం, ఢమరువు, గద ఈ ఆయుధాలు ధరించినవాడు, పద్మాసనముతో కూర్చున్నవాడు, యోగీంద్రులు, మునీంద్రులు నిత్యము దత్తా దత్తా అను నామస్మరణతో ఆయనకు నమస్కరిస్తూ ఉంటారు. వజ్రకవచ భావము. ఓం దత్తాత్రేయుడు సహస్రార కమలములో ఉండి శిరస్సును రక్షించుగాక. అనసూయ తనయుడు చంద్రమండల మధ్య భాగములో ఉండి పాలాన్ని కాపాడుగాక. మనోమయుడు హం క్షం అనే ద్విదళ పద్మభవుడై గడ్డాన్ని రక్షించుగాక. జ్యోతిరూపుడు నా రెండు కన్నులను రక్షించుగాక. శబ్దస్వరూపుడు నా రెండు చెవులను కాపాడుగాక. గంధస్వరూపుడు నాసికను రక్షించుగాక. రసస్వరూపుడు నా ముఖాన్ని నోటిని కాపాడుగాక. వేదస్వరూపుడు నా నాలుకను కాపాడుగాక. ధర్మస్వరూపుడు నా దంతాలను రెండు పెదవులను కాపాడుగాక. అత్రిభవుడు నా రెండు చెక్కిళ్లను రక్షించుగాక. ఆ తత్వవేత్త నా ముఖాన్ని అంతటినీ కాపాడుగాక. సర్వస్వరూపుడు నా ఆత్మస్వరూపుడు షోడచార 16 రేకుల కమలములో ఉండి నా కంఠాన్ని రక్షించుగాక. చంద్రానుజుడు నా భుజ శిరస్సులను రక్షించుగాక. కృతాధిభవుడు నా భుజాలను రెండింటినీ కాపాడుగాక. శత్రుజిత్తు కొంకులు రెంటిని రక్షించుగాక. హరివక్షస్థలాన్ని కాపాడుగాక. కకారం మొదలు టకారం వరకు కల ద్వాదశార కమలములో ఉన్న మరుత్తు వాయు స్వరూపుడు యోగీశ్వరుడు హృదయములో ఉండి హృదయాన్ని రక్షించుగాక. పార్శ్వస్థితుడనబడిన హరి పార్శ్వాలతో ఉంటూ పార్శ్వలను అటయోగాది యోగజ్ఞుడు కృపానిధి కుక్షిని రక్షించుగాక. నాభిస్థలములోని డకారాది పకారాంతం కళా దసార కమ్మలములో ఉండే అగ్నిస్వరూపుడు నాభిని కాపాడుగాక. వహ్నితత్వమయుడైన యోగి మణిపూరకాన్ని రక్షించుగాక. కటిలో ఉన్న బ్రహ్మాండ వాసుదేవ స్వరూపుడు నా కటిని కాపాడుగాక. వకారాది లకారాంతమైన షట్పత్ర కమలాన్ని వికసింపజేసే జలతత్వమయుడైన యోగి నా స్వాధిష్టాన చక్రాన్ని రక్షించుగాక. సిద్ధాసనముతో కూర్చున్న సిద్ధేశ్వరుడు నా రెండు ఊరువులను కాపాడుగాక. వకారాది సకారాంతమైన నాలుగు రేకుల కమలాన్ని వికసింపజేసే మహి భామి రూపుడైన వీర్య నిగ్రహశాలి మోకాళ్లపై హస్తపద్మాలు పెట్టుకునినవాడు నా మూలాధార చక్రాన్ని అన్ని వైపుల నుంచి పృష్ఠాన్ని రక్షించుగాక. అవధూతేంద్రుడు నా రెండు పిక్కలను కాపాడుగాక. తీర్థపావనుడు నా రెండు పాదాలను రక్షించుగాక. సర్వాత్ముడు నా సర్వాంగాలను కాపాడుగాక. కేశవుడు నా రోమాలను రక్షించుగాక. చర్మాంబరుడు నా చర్మాన్ని కాపాడుగాక. భక్తప్రియుడు నా రక్తాన్ని రక్షించుగాక. మాంసకరుడు నా మాంసాన్ని కాపాడుగాక. మజ్జాస్వరూపుడు నా మజ్జను రక్షించుగాక. స్థిరబుద్ధి కలవాడు నా ఆస్తులను కాపాడుగాక. వేద నా మేధను పాలించుగాక. శుభకరుడు నా శుక్రాన్ని రక్షించుగాక. దృఢాకృతి నా చిత్తాన్ని కాపాడుగాక. ఋషికేశాత్మకుడు నా మనస్సును బుద్ధిని అహంకారాన్ని పాలించుగాక.
ఈశుడు నా కర్మేంద్రియాలను రక్షించుగాక. అజుడు నా జ్ఞానేంద్రియాలను కాపాడుగాక. బంధుత్తముడు నా బంధువులను పాలించుగాక. శత్రుజిత్తు నా శత్రువుల నుంచి రక్షించుగాక. శంకరుడు నా ఇల్లు, తోట, ధనం, పొలం, పుత్రులు మొదలైనవి రక్షించుగా. ప్రకృతి విధుడు నా భార్యను కాపాడుగాక. ప్రకృతి విధుడు నా భార్యను కాపాడుగాక. సార్గభృత్తు నా పశువులు మొదలైన వాటిని పాలించుగాక. ప్రధానజ్ఞుడు నా ప్రాణాలను రక్షించుగాక. భాస్కరుడు నా భక్ష్యాదులను కాపాడుగాక. చంద్రాత్మకుడు నా సుఖాన్ని పాలించుగాక. పురాంతకుడు దుఃఖము నుంచి రక్షించుగాక. పశుపతి పశువులను కాపాడుగాక. భూతేశ్వరుడు నా భూతిని ఐశ్వర్యాన్ని పాలించుగాక. విషహరుడు తూర్పు వైపున కాపాడాలి. మఖ స్వరూపుడు ఆగ్నేయపు మూల రక్షించాలి. ధర్మాత్మకుడు దక్షిణ దిక్కున పాలించాలి. సర్వవైరి హృత్తు నైరుతి మూల రక్షించాలి. వరాహుడు పడమట దిశను కాపాడాలి. ప్రాణధుడు ప్రాణాలనిచ్చేవాడు వాయువ్యపు మూల పాలించాలి. ధనధుడు ఉత్తరపు దిక్కును రక్షించాలి. మహాగురుడు ఈశాన్యపు మూల కాపాడాలి. మహాసిద్ధుడు ఊర్ధ్వ దిక్కును రక్షించాలి. జటాధరుడు అధో దిశను పాలించాలి. ఆది మునీశ్వరుడు ఏ దిశ రక్షణ లేకుండా ఉంటే ఆ దిక్కును కాపాడాలి. హృదయాధిన్యాసం చెయ్యాలి. ఈ నా వజ్ర కవచాన్ని ఎవడు చదివినా వినినా వాడు వజ్రకాయుడు చిరంజీవి కాగలడు అని స్వయముగా దత్తాత్రేయుడునగు నేనే చెప్పాను. అతడు త్యాగి, భోగి, మహాయోగి, సుఖదుఖరహితుడు, సర్వత్రా సిద్ధ సంకల్పుడు, జీవన్ముక్తుడు అయ్యి వర్తమానములో ఉంటాడు అని చెప్పి దిగంబర దత్తాత్రేయ యోగి అంతర్ధానం చెందాడు. ఆ దళాధనుడు కూడా అది జపించి జీవన్ముక్తుడై ఉంటున్నాడు. దూరస్రవుడనే బిల్లుడు అప్పుడు దీనిని విన్నాడు. ఒక్కసారి విన్నందుననే అతడు వజ్రకాయుడయ్యాడు అని దత్తాత్రేయ యోగి కవచమంతా శంభుని నోట విని, పార్వతి, ఈ కవచం యొక్క మహత్యము ఎక్కడ, ఎవరు, ఎప్పుడు, ఏది, ఎలా ఎలా జపించవలెనో అది సవిస్తరముగా చెప్పు అన్నది. పార్వతి వినయముగా అడిగినది. కనుక శంభుడు అదంతా ఇలా చెప్పాడు. చెబుతున్నాను పార్వతి, ఏకాగ్రతతో నిర్మలతతో విను. ధర్మార్థ కామ మోక్షాలకిదే ఆధారం. ఇది ఏనుగులను, గుర్రాలను, రథాలను, కాలిబంట్లను, సర్వైశ్వర్యాన్ని ఇస్తోంది. పుత్ర మిత్ర కలత్రాది సర్వ సంతోష సాధనమిది. వేద శాస్త్రాది విద్యలకు పరమ నిధానమిది.
సంగీత శాస్త్ర సాహిత్య సత్కవిత్వాలను ప్రసాదిస్తోంది. శుశ్రూష, శ్రవణం, గ్రహణం, ధారణం, ఊహ, అపోహ, అర్ధ విజ్ఞానం, తత్వజ్ఞానం అనే 6 గుణాలు గల బుద్ధిని, విద్యను, తలపును, ప్రజ్ఞను, మతిని, నేర్పును ఇస్తోంది. ఇది సర్వ సంతోషాలను కలిగిస్తోంది, సర్వ దుఃఖాలను నివారిస్తోంది, శత్రువులను శీఘ్రమే సంహరిస్తోంది, యశస్సును కీర్తిని పెంచుతుంది. దీనిని 1000 సార్లు జపించినందువల్ల 8 మహారోగాలు, 13 సన్నిపాతాలు, 96 కంటి జబ్బులు, 20 మేహ రోగాలు, 18 కుష్టు రోగాలు, 8 విధాల గుల్మాలు, 80 వాత రోగాలు, 40 పైత్య రోగాలు, 20 శ్లేష్మ రోగాలు, క్షయ, చాతుర్దికం మొదలైనవి మంత్రయంత్ర కుచ్చిత యోగాదులు కల్పతంత్రాదులు వల్ల కలిగించినవి, బ్రహ్మ రాక్షసులు, భేతాళులు, కోష్మాండాద్రి గ్రహాలు వీటి వల్ల కలిగినవి, సంగతి సాంగత్యం వల్ల కలిగినవి, ఆయా దేశ కాలాలలో ఉన్నవి, తాపత్రయం వల్ల కలిగినవి, నవగ్రహాల వల్ల ఏర్పడినవి, మహాపాతకాల వల్ల కలిగినవి అన్ని రోగాలు పూర్తిగా నశిస్తాయి. ఇది నిశ్చయం. 10,000 సార్లు జపిస్తే చాలు గొడ్రాలు పుత్రవతి అవుతోంది. 20,000 మారులు జపిస్తే అపమృత్యుజయం లభిస్తోంది. 30,000 పర్యాయాలు జపిస్తే ఆకాశ సంచారం అలవడుతోంది. కోటి మారులు జపిస్తే సర్వకార్యాలు సాధ్యమవుతాయి. 1,00,000 సారులు జపిస్తే కార్యసిద్ధి అయి తీరుతోంది, సంశయము లేదు. విషముష్టి చెట్టు మొదట దక్షిణ ముఖముగా కూర్చుండి ఒక్క నెల మాత్రం జపిస్తే శత్రువు వికిలేంద్రియుడవుతాడు. వృద్ధి కావాలనుకునేవాడు మేడి చెట్టు మొదట జపించాలి. సిరి కావాలనుకునేవాడు మారేడు చెట్టు మొదట, అరిష్టాదుల శాంతికి చింత చెట్టు మొదట, ఓజస్సు ఇంద్రియ శక్తి కావాలనుకునేవారు రావి చెట్టు మొదట, భార్య కావాలనుకునేవారు తీయ మామిడి చెట్టు మొదట, జ్ఞానార్థులు తులస చెంతను, సంతతి కావాలనుకునేవారు గర్భగృహములోను, ధనం కావాలనుకునేవారు మంచి తీర్థక్షేత్రాలలో, పశువులు కావాలనుకునేవారు గోశాలలోను, ఏ కోరిక కలవారైనా ఆయా కాలాలలో చెప్పిన రీతిని దేవాలయములోనూ జపించాలి. బొడ్డు లోతు నీటిలో నిలబడి సూర్యుని చూస్తూ 1000 సార్లు జపించిన వాడు యుద్ధములో గాని శాస్త్రవాదములో గాని జయిస్తాడు. గొంతు లోతు నీటిలో నిలబడి రాత్రిపూట కవచం పఠిస్తే జ్వరం, అపస్మారం, కుష్టు మొదలైన రోగాలు, తాపజ్వరాలు తొలగిపోతాయి. ఏది ఎక్కడ స్థిరముగా ఉంటుందో, ఏది ఏది ప్రసన్నమైతే అది తొలుగుతుందో అక్కడ దానినతడు జపిస్తే దానివల్ల సిద్ధి కలుగుతోంది. ఇది నిశ్చయం అని శివుడు శుభప్రదమైన పరమ రహస్యాన్ని గౌరికి చెప్పాడు. ఈ వజ్రకవచాన్ని పఠించిన వాడు దత్తాత్రేయ సమానుడవుతాడు. ఈ విధముగా పూర్వం అత్రిసుతుడగు దత్తాత్రేయుడు దలాధమునికి చెప్పినది హిమవత్సుతయగు పార్వతీదేవికి శివుడు చెప్పెను. ఈ వజ్రకవచమును పఠించిన వాడు ఈ లోకములో దత్తును వలె యోగివరుడు, చిరాయుష్మంతుడు అయి సంచరిస్తాడు.
శ్రీ.